గత ఏడాది నవంబర్ 9 నుంచి జరుగుతున్న ఈ సత్యాగ్రహ యాత్ర ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో గిరిజన గ్రామాలలో ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్రలో భాగంగా సీతంపేట ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గిరిజన జీవన విధానంలో మార్పు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదివాసీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వీటిలో ముఖ్యంగా ఏజెన్సీలో ప్రతిపాదిత హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని రద్దు చేయాలని, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయకుండా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్న ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీను తక్షణమే తప్పించి నిబద్ధత కలిగిన ఐఏఎస్ ఆఫీసర్ను నియమించాలని, మెగా డిఎస్సి 2025లో రాజ్యాంగానికి విరుద్ధంగా ఏజెన్సీకి వచ్చిన నాన్ ట్రైబల్ టీచర్స్ని వెంటనే వెనక్కి పంపించాలని, ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించి స్థానిక ఆదివాసులతోనే భర్తీ చేయాలని, రంపచోడవరం కేంద్రంగా కారం తమన్నా దోర పేరిట మరో ఏజెన్సీ జిల్లాలు ఏర్పాటు చేయాలి. అసెంబ్లీలో టీఏసీ భవనాన్ని వెంటనే నిర్మించి పాలన యంత్రాంగాన్ని నియమించాలని, పోలవరం నిర్వాసితుల సమస్యను వెంటనే పరిష్కరించాలని, ప్రతి నిర్వాసిత కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని వారు ఈ యాత్రలో డిమాండ్ చేశారు.
ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర రాష్ట్రంలో పాడేరు, అలాగే ముఖ్యంగా ఏఎస్ఆర్ జిల్లా నుండి రాష్ట్ర ఏజేఏసీ అధ్యక్షులు గౌరవనీయులు బాబురావు నాయుడు గారు, ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి గారు లోకేష్ గారు, అలాగే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి మన సంధ్యారాణి గారు, మరి వీరి నాయకత్వంలో ఆదివాసీలకు సుదీర్ఘంగా ఉన్న సమస్యలు పరిష్కరిస్తూ ప్రధానంగా ఆదివాసీ ప్రాంతంలో చాలా కాలం నుండి ఉన్నటువంటి కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్లో ప్రధానమైనది జీవో నెంబర్ 3. ఒకప్పుడు జీవో నెంబర్ 3ని తెలుగుదేశం ప్రభుత్వమే ప్రవేశపెట్టి, ఈరోజు గౌరవ న్యాయస్థానం సుప్రీంకోర్టులో మరి అది కేసు వీగిపోవడం వల్ల మరి అది ఈరోజు ఆ చట్టం రద్దయిన మరుక్షణమే మొన్న డిఎస్సిలో దాదాపు మరి కొన్ని వేల పోస్టులు గిరిజనులకు రావాల్సినటువంటి ఉద్యోగాలు వారికి అందకుండా ఆదివాసీలు వెనక్కి నెట్టబడే పరిస్థితులు ఈనాడు రావడం, ఆదివాసీ జేఏసీగా
ఈ మీడియా ఓకేనా? ఈరోజు ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మిత్రులందరికీ, మీడియా మిత్రులకు, అలాగే మా జేఏసీ పెద్దలు నిమ్మక జయరాజు గారు, మిగతా పెద్దలందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం, దాని యొక్క నేపథ్యం ఏమిటంటే, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ ఎప్పుడైతే GO number 3 supreme court రద్దు చేసిన తర్వాత 2020 ఏప్రిల్ 22వ తారీఖున ఎప్పుడైతే ఈ సుప్రీంకోర్టు ఈ జీవో నెంబర్ 3 కేసులు రద్దు, ఈ జీవోని రద్దు చేస్తూ తీర్పు ఇచ్చినటువంటి మరుక్షణం నుంచి ఈ దశల వారీగా ఈ ఉద్యమం అనేది కొనసాగుతూనే ఉంది గత 5 సంవత్సరాలుగా. దీనికి ప్రధాన కారణం ఈ కేంద్ర, అంటే ఇక్కడ ఏదైతే మా కేసుకు సంబంధించి తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఉన్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా మాకు కోర్టుకు సరైనటువంటి విధంగా మాకున్నటువంటి హక్కులు, షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు ఏమున్నాయో దానిని సరిగ్గా ప్రజెంట్ చేయకపోవడం వలన, అక్కడ సాక్ష్యాధారాలు నిరూపించకపోవడం వలన, ప్రజెంట్ చేయకపోవడం వలన ఈ జీవో నెంబర్ 3 అనేది కొట్టివేయబడింది. కానీ ఈ ఒక్క జీవో నెంబర్ 3 కొట్టేసినంత మాత్రాన ఈ ఉద్యోగాలన్నీ కూడా ఆ నాన్ ట్రైబల్స్‌కి ఇచ్చేయాలి, ఈ భూములు ఇవన్నీ కూడా అప్పజెప్పాలనేటటువంటిది ఎక్కడ లేదు. ఇక్కడ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, రాజ్యాంగమే అది నిర్ణయించబడింది. ఈ ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం ఉంది, పెసా చట్టం ఉంది, అలాగే ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఉంది, ట్రైబల్ పాలసీ 1952 ఇవి ఉన్నాయి. అనేక ఈ భూమి మీద, అంటే షెడ్యూల్ భూభాగములో ఇతర ప్రజలు వచ్చి వాళ్ళ ఆదివాసుల హక్కులకు భంగం కలిగించకుండా ఉండడానికి అనేకమైనటువంటి ఈ రాజ్యాంగం నిర్దేశించినటువంటి నియమాలు అమల్లో ఉన్నది. కనుక ఈ సుప్రీం కోర్టు జీవో నెంబర్ 3ని కొట్టివేయడం కూడా ఇది ఒక రాజ్యాంగ వ్యతిరేకంగా ఒక కొట్టేసింది అనేటటువంటిది మేము ప్రధానంగా మేము చెప్తున్నాం. ఇది తప్పుడు పద్ధతిలోనే.